మొదటిగా ఓ పది పదిహేను సంవత్సరాల క్రితం ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్న రోజుల్లో కంపెనీలన్నీ కూడా హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉన్నాయి, విశాఖపట్నం వస్తే బాగున్ను కదా అని అనుకునే రోజులు అవి. ఈ రోజున నారా లోకేష్ గారి కృషి వలన, నారా లోకేష్ గారి ఆలోచన వలన, ఆయన కష్టం వలన ఆ కల నెరవేరుతూ ఉంది. క్రిందటి నెల తీసుకుంటే గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి రావడం కానివ్వండి, అంతకుముందు వచ్చిన టీసీఎస్ లాంటి కంపెనీలు కానివ్వండి, మరి మొన్నటి రోజున ఇక్కడికి కాగ్నిజెంట్ వచ్చిందంటే దీని వెనకాతల ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఉన్నారు. ఈ కంపెనీలు రావడం ద్వారా ఈ ప్రదేశాల్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి, ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కంపెనీలన్నీ తీసుకొస్తా ఉన్న నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు ముందుగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే రెండో విషయం, మరి మంత్రివర్యులు మాట్లాడడం జరిగింది. పదకొండు సీట్లు వచ్చిన వైకాపా పార్టీ మరి పదహారు నెలలుగా ఇంట్లోనే ఉంటూ మరి ఈ రోజున ప్రజల మధ్యకు వచ్చి మేం కూడా ఉన్నాము, మా పార్టీ కూడా ఉంది అని చెప్పుకోవడానికి మాత్రమే ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ ఈవెంట్లా ఉంది ఇదంతా. గ్రామాల్లో ఏవో సంతకాలు సేకరించామన్నారు, ఆ తర్వాత మండలాలు అన్నారు, నియోజకవర్గాలు అన్నారు, మరి ఈ రోజున జిల్లా స్థాయిలో అదంతా చేస్తామంటున్నారు. కానీ నేను ఈ వైకాపా నాయకులందరికీ కూడా ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉన్న మంచి చర్యలు ఏంటి అనేవి గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ఎన్ని చేసినా ప్రజలు మాత్రం అవి పట్టించుకోరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.